ఉమ్మునీరుకు సంబంధించినటువంటి అపోహలు చాలా చాలా ఉంటాయండి. తల్లిదండ్రులు వచ్చి దాని గురించి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సార్, వీళ్ళు పుట్టినప్పుడు అసలు ఉమ్మునీరు సరిగ్గా తీయలేదు సార్, అందుకనే ఇన్ని సంవత్సరాల నుంచి దగ్గు ఆయాసం వస్తుందని చెప్తూ ఉంటారు. చాలా అపోహలు ఉన్నాయి. ఫస్ట్ యాజ్ తల్లిదండ్రులుగా మీరు గమనించాల్సింది ఏంటంటే, మన పాప కానీ బాబు కానీ గర్భంలో పెరిగినప్పుడు 9 నెలల పాటు ఉమ్మునీరులోనే ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఊపిరితిత్తులు నిండా కూడా ఉమ్మునీరే ఉంటుంది. ఉమ్మునీరు ఊపిరితిత్తుల్లో ఉంటేనే ఊపిరితిత్తులు ఎదుగుదల ఉంటాయి. ఉమ్మునీరు ఊపిరితిత్తుల్లో లేకపోయినా తక్కువ ఉన్నా చాలా చాలా ఇబ్బందులు, లంగ్స్ సరిగ్గా గ్రో అవ్వవు. అదేం డాక్టర్ గారు మరి పుట్టినప్పుడు ఎట్లాగా మరి అంత ఉమ్మునీరు ఉంటే అంటే, ఇది పుట్టకముందు ఊపిరితిత్తులు నిండా కూడా ఉమ్మునీరు ఉండడం సహజం. అది ఉంటే మంచిది, అది ఉంటేనే ఊపిరితిత్తులు గ్రోత్ జరుగుతుంది. కానీ పుట్టే సమయంలో ఏమవుద్దంటే, పుట్టిన వెంటనే ఒకేసారి గట్టిగా బిగ్గరగా చంటి పిల్లలు పుట్టి ఏడ్చినప్పుడు ఆ ఉమ్మునీరంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ ఉమ్మునీరంతా కూడా అబ్జార్బ్ అవుతుంది. ఆ ప్రెషర్ వలన అబ్జార్బ్ అయిపోయి బయటకు వచ్చేసి అప్పుడు గాలితోటి నిండుతుంది. సో ఓవర్ the next ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల్లో ఆ మెల్లమెల్లగా ఆ నీరు మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. సో ఉమ్మునీరు అన్నది సర్వసహజం. సో దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకు కావాలి ఉమ్మునీరు. ఉమ్మునీరు ఉంటేనే ఎదుగుదల బాగుంటుంది. సో యూజువల్గా తల్లిదండ్రులకి ఉన్న అపోహలు, పెద్దవాళ్ళకు ఉన్న అపోహలు ఏంటంటే, పుట్టినప్పుడు సరిగా తీయలేదు, లేకపోతే పుట్టినప్పుడు పైపేసి దాన్ని లాగలేదు, అవన్నీ ఒకప్పుడు చేసేవారండి. ఇప్పుడు యాజ్ అ రొటీన్గా స్టమక్ వాష్ అని, లేకపోతే ముక్కులోంచి సక్షన్ చేసి చేయటం అని అస్సలు చేయాల్సినటువంటి అవసరమే లేదు. అసలు ఒకవేళ బ్రీదింగ్కి ఇబ్బంది ఉంటే అప్పుడు ఆ ఇబ్బందిని బట్టి చూసుకుని దానికి ఎటువంటి ట్రీట్మెంట్, ఎటువంటి వైద్యం చేయాలన్నది ఉంటుంది తప్పించి, ఇవి చాలా చాలా అపోహలండి. సో మీరు కంగారు పడకుండా ఆ విషయం ఏంటో తెలుసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.